హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే. సో ఎర్లీ మార్నింగే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని దీపం అయితే పెట్టుకున్నాను. వినాయక చవితికి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల దీపం అయితే పెట్టుకోలేదు. సో ఈరోజు నేనైతే దీపం పెట్టుకున్నా. ఇంకా వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం కూడా చేసి పెట్టాను. ఇంట్లో దీపం పెట్టుకుంటే మనసులో ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది, ఇంకా పాజిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. అండ్ నెక్స్ట్ నేను మా చిన్నోడైతే టెంపుల్కి వెళ్ళాము. మా హస్బెండ్కి కొంచెం మీటింగ్ ఉండేసరికి తను రాలేదు. ఇంకా నేను మా చిన్నోడు శివాలయానికి వెళ్ళి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. ఇక చిన్నోడితో టెంపుల్కి వస్తే ఎలా ఉంటుంది, అస్సలు మాట వినడు, అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి చిన్నోడైతే పడుకున్నాడు. సడన్గా వాళ్ళ డాడీ ఏమో బిర్యానీ అయితే తీసుకొని వచ్చి చిన్నోడిని లేపేసరికి వాడైతే నిద్రలో లేచి కూర్చొని బిర్యానీ చూస్తున్నాడు. బట్ వాడికైతే ఇంట్రెస్ట్ లేదు తినడానికి. ఇంకా ఈవినింగ్ మా ఆయన కోసం అయితే ఒక ఫ్రేమ్ అయితే గిఫ్ట్ చేశాను. అది మా మ్యారేజ్ ఫోటో. ఎప్పటి నుంచో మా హస్బెండ్కి నేను అడుగుతున్నాను మ్యారేజ్ ఫోటో ఒకటి చేపి అని, బట్ ఆయన మాత్రం ఫ్రేమ్ చేపించలేదు. అండ్ అది నేను సడన్గా మా ఆయనకి గిఫ్ట్ చేసేసరికి తను హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పుడు చేసావు, ఎలా చేసావు అనేది అడిగేసరికి నేనైతే నీకు సర్ప్రైజ్ ఇద్దామని 1 వీక్ బిఫోరే చేశానని చెప్పాను. తనైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రేమ్ చూసి. అండ్ మా చిన్నోడు వచ్చేసి ఫుల్ హ్యాపీ, ఇక్కడ మమ్మీ డాడీ ఉన్నారు కదా, ఫ్రేమ్ చూసుకుంటా భలే ఆడుకుంటున్నాడు. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఫ్రేమ్ చూసి షాక్ అయ్యారు. అండ్ తర్వాత అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే తను ఇవ్వాల్సిన సర్ప్రైజ్ నేను ఇచ్చేసరికి షాక్ అవ్వరా మరి. సో అలా ఫ్రేమ్ని అయితే గిఫ్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే హ్యాపీ. అండ్ ఫ్రేమ్ ఎలా ఉందో చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా కాలనీలో వినాయకుని దగ్గర అన్నదానం అయితే పెడుతుండే. సో వెళ్ళాము. వెళ్ళి అన్నదానం అయితే తిని వాళ్ళ టైం స్పెండ్ చేసి వద్దామని వెళ్ళాము. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే వర్షం అప్పుడే స్టార్ట్ అయింది. సో మా హస్బెండ్తో బయటకు వెళ్ళాలంటే నేను మా చిన్నోడు ఫుల్ హ్యాపీ. బట్ వర్షం వచ్చేసరికి ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకున్నాము. బయటకు వచ్చాక చిన్నోడిని ఏమైనా కొనియందే ఇంట్లోకి అయితే పోనీయడు. అలా అని ఇక స్వీట్ హౌస్కి వెళ్ళాము. ఇంకా స్వీట్ హౌస్లోనేమో చిన్నోడు ఐస్ క్రీమ్ కావాలని ఒకటే గోల. బట్ వాళ్ళ డాడీ ఏమో వర్షం పడుతుంది కదా నో ఐస్ క్రీమ్ అనేసరికి ఇంకా స్నాక్స్ తీసుకున్నాడు. నేను వచ్చేసి స్వీట్స్ తీసుకున్నా. ఇంకా అవి తీసుకున్నాక ఇంటికైతే రిటర్న్ వెళ్ళాము. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఇలా ఎంజాయ్ చేసాము ఈ రోజుని. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.